రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి స్వాగతిస్తూ జనవరి రెండు వేల ఇరవై ఆరు ధనుసు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం జూపిటర్. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సవివరంగా మనం చూద్దాము. సో ఇక్కడ ఏంటంటే మేజర్గా నాలుగు గ్రహాలు మారుతాయి: రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు. ఏదేమైనా ధనుసు రాశి వారికి ఒక డైరెక్షన్, దిశ, ధైర్యం, నిర్ణయాలు ముఖ్యంగా తీసుకునే మరియు ఉండే కాలం అని చెప్పవచ్చు ఈ యొక్క జనవరి మాసం. ఈ మాసంలో మీరు తీసుకునే నిర్ణయాలు వచ్చే ఏడాది మొత్తం పైన ప్రభావం చూపిస్తాయండి. This is the first month of the year. కాబట్టి మామూలుగా ఏంటంటే సాధారణమైన జనాలకి అంటే ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా మనం నార్మల్ లాంగ్వేజ్లో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఏంటంటే దేనికైనా రెడీ అన్నట్టుగా, అసలు సింబల్ ఏంటంటే కనుక ఒక గుర్రం మీద విల్లు పెట్టుకుని ఉన్నటువంటి ఒక వ్యక్తి లాగా ఎలా అయితే ఉంటారో, సో ధనుసు రాశి వారు సహజంగా నిజం కోసం వెతికేవారు, స్పష్టంగా మాట్లాడేవారు, కష్టాల్లో కూడా లక్ష్యం వైపు ముందుకు సాగే సహన స్వభావం కలిగిన వారు ఈ యొక్క ధనుసు రాశి వారు, sagittarius వారు అని చెప్పవచ్చండి. ఈ యొక్క ఈ మాసంలో ఏంటంటే జనవరి మాసంలో మీ యొక్క రాశాధిపతి గ్రహము గురుడు. ఈ యొక్క గురుడు ఏడవ స్థానం మిథునంలో వక్రగతిలో ఉన్నారు కదా, తెలిసిన విషయమే, రెట్రోగ్రెషన్లో ఉన్నారు. ఈ స్థితి వల్ల ఏంటంటే మీరు చాలా గాఢంగా డెప్త్గా ఆలోచిస్తారు, డీప్గా ఆలోచిస్తూ ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే జీవితాన్ని మార్చే నిర్ణయాలు, కొత్త ఆలోచనలు, కొత్త జ్ఞానం మీలో నుండి వస్తుంది అని చెప్పాలండి. కొత్తగా మీరు నేర్చుకుంటారు, కొత్త కొత్తగా మీరు మీ ఆలోచన విధానం ఉంటుందని చెప్పాలంటే. సో సింపుల్గా చెప్పాలంటే మీ యొక్క తలలో, బుర్రలో చాలా లోతైన ప్లాన్లు నడుస్తున్న మాసము లేదా నెల అని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే ధనం మరియు ఉద్యోగం లేదా వ్యాపారం, ధనస్థితి అనేది మొదటి భాగంలో కాస్త సాధారణంగా ఉంటుంది. అసలు ధన కుటుంబ స్థానం అంటే ఏంటి? రెండవ స్థానం. అంటే ధనుసు రాశి వారికి మకర రాశి అనేది రెండవ స్థానం, అది ఆన్. సో సెకండ్ హాఫ్లో మనకి ఏంటంటే ధనానికి సంబంధించిన భావం యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క కుజుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఇవన్నీ కూడాను ధనస్థానంలోకి వెళ్ళబోతున్నాయి. భాగ్యాధిపతి రవి వెళ్తాడు, పదకొండవ స్థానాధిపతి ఆరవ అధిపతి శుక్రుడు వెళ్తాడు, ఏడు పదవ అధిపతి కూడా ధనస్థానానికి వెళ్తాడు. అంటే కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడం అనేది కనబడుతుంది. పెట్టేటువంటి చిన్న చిన్న పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాలు ఇవ్వడం వంటి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క జనవరి మాసంలో అని చెప్పాలి. This is the stepping stone for the remaining year అని చెప్పాలండి. కాబట్టి కొత్త సంవత్సరం పన్నెండు నెలలు ఉన్నాయి. మొదటి మాసం కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అదే సమయంలో ఇంటి ఖర్చులు కూడా ఉంటాయండి, ప్రయాణాలు ఉంటాయి, వాహనము మరి కుటుంబ అవసరాల వల్ల వ్యయాలు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. రెండు ఉన్నాయి సుమా. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగం, ఉద్యోగస్తులకు ఈ నెల లాభదాయకం అని చెప్పాలి. ఎందుకు? ఉద్యోగం అంటే ఏంటి? పదవ స్థానం.